మనందరం ఎప్పటిలాగే ఒక మంచి టాపిక్స్ అయితే మనం ఈ రోజు వరకు అప్డేట్స్ చెప్పుకుంటూ ఎన్నో సారాంశాలు, ఎన్నో విశ్లేషణలు అన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఇవాళ జాన్ వైట్ బిల్ మస్ట్ గారు ఇచ్చినటువంటి ఒక సందేశం రియలీ రియలీ అప్రిషియేషన్ అండి. ఎందుకంటే చాలా గొప్ప సందేశాన్ని అయితే మనందరికీ ఇచ్చారు. ఆల్రెడీ మనం సర్వే కూడా కంప్లీట్ చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 4 మిడ్ నైట్ వరకు, అంటే మనం ఇప్పుడు ఆగస్ట్ 5 మిడ్ డే వరకు కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇది చాలా హ్యాపీ న్యూస్ అనమాట. కాబట్టి ఈ సర్వే అయిపోయిన టైంలోనే మనకు ఒక మంచి కంటెంట్ అయితే John White and Bill Must గారు మనకి ఇవ్వడం జరిగింది. గొప్ప కంటెంట్. దాని సారాంశాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోకపోతే ఎంతో పెద్ద పొరపాటు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యాష్ గారి మైండ్ గేమ్ onpassive branding తోటే మనం వస్తున్నామా, లేదా new direction, new chapter, new title తోటి మనం బయటకు వస్తున్నామా అనేది పెద్ద చర్చనీయాంశం. ఎందుకంటే అది యాష్ గారికి మాత్రమే తెలుసు దేనిలో వస్తున్నారనేది. కానీ మనకు ఎల్సీ మెంబర్స్ అయినటువంటి జూలీ మ్యామ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా, కొంచెం గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా, ఎల్సీలందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఎస్ మనం కొత్త డైరెక్షన్లో, కొత్త వేలో, కొత్త టైటిల్ తోటి మనం రాగలుగుతాం అని చెప్పి అందరికి మనం మానసికంగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఇంకొంతమంది ఎల్సీ మెంబర్స్ అయితే డైరెక్ట్గా యాష్ గారితో డైరెక్ట్గా నేరుగా మాట్లాడేటువంటి స్వతంత్రం ఉన్నవాళ్ళు. అటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి మనకు బంగ్లాదేశ్ నుంచి రైహాన్ సర్కార్, ఆయన కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన విశేషాల్లో కొన్ని విశేషాలు మనకు తెలిసినాయి. వాటిలో అంటే మెదడుకి మనసుకి సంబంధించినటువంటి విశేషాంశాలు. మెదడు వేరు, మనసు వేరు. మెదడు మనం ఫిజికల్గా టచ్ చేయొచ్చు, మనసుని మనం టచ్ చేయలేం. అంటే ఇప్పుడు కరెంటు ఉంటే ఒక ఫ్యాన్ తిరుగుతుంది అనుకోండి, అందులో కరెంట్ ఉంటుంది, ఫ్యాన్ అయితే తిరుగుతుంది, కనిపిస్తుంది, ఫ్యాన్ని ముట్టుకోవచ్చు. బట్ ఫ్యాన్లో ఉన్నటువంటి కరెంట్ మనం చూడలేం, టచ్ చేయలేం. ఆ విధంగా మనసు, ఫ్యాన్ అనేది వచ్చేసి మెదడు లాంటిది. కాబట్టి దానికి దానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి అంటున్నారు. మన మనసు ఏమైతే మనకి చెప్పబడుతుందో దానితో మనం ముడిపడి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మన మెదడులోకి ఫీడింగ్ చేసుకునేది మనసుని అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. రహన్ సర్కార్ గారు క్లియర్ గా చెప్తున్నారు. అటువంటి వాటి విషయాల్లో మనకి ఈ రోజు జాన్ వైట్ బిల్ మస్ట్ గారు ఇచ్చినటువంటిది మనకి రియల్ గా చాలా ఎడ్యుకేట్ చేశారు. ఈ రోజు మనకి మంచి గైడ్ లైన్స్ అయితే ఇచ్చారు. ఆ కంటెంట్ ని మనందరం కూడా పంచుకోబోతున్నాం. కొత్త లవ్ బోట్ లాంచ్ తెరిచి ఉంది. అవకాశాలు, అసాధ్యమైన కలని కలలు కనడం వాస్తవమైంది. మా హృదయాలు కొట్టుకుంటున్నాయి. మా కొత్త రాకతో ఉత్సాహం, ప్రేమ పడవ. ఈ కొత్త ప్రేమ పడవ కొత్త మిస్టర్ యాష్ ముఫారే కంపెనీ. వ్యవస్థాపకులారా, మనమందరం ఆయన కొత్త కంపెనీలోకి ఎక్కి మనల్ని ఏ గమ్యస్థానానికైనా తీసుకెళ్లడానికి అనుమతిద్దాం. ప్రేమ కొత్త కంపెనీ కొత్త వాటిలో పుష్కలంగా ఉంది. ప్రేమ పడవ. డబ్బు గురించి మన చింతలన్నీ తొలగిపోతాయి. కొత్త ప్రేమ పడవలోని వ్యవస్థాపకులు అందరి పట్ల ప్రేమతో నిండి ఉన్నారు. వ్యక్తులు వారు ఎవరో సంబంధం లేకుండా వారు మానవత్వాన్ని ఉద్ధరించడానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పాత ప్రేమ పడవలో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆ ఆందోళనలు ఇప్పుడే తొలగిపోతాయి.
కొత్త ప్రేమ పడవలో అన్ని వ్యవస్థాపకులు తమ ఆర్థిక సమస్యలను వదిలివేస్తారు. పూర్తి ఆర్థిక స్వేచ్ఛను మనం సాధిస్తాము. అకస్మాత్తుగా మానసిక వేదన మరియు అలసట మాయమవుతుంది. మనం ఇకపై మనకు లేని దానికి బానిసలుగా ఉండము. మిస్టర్ ముఫారా కొత్త కంపెనీ మన ఆర్థిక సవాళ్లను అధిగమించడానికి మార్గాలను అందిస్తోంది. కొత్త ప్రేమ పడవ ఇంటర్నెట్ జలాలను అణచివేస్తుంది. దశాబ్దాలుగా ప్రజలు హృదయ వేదనను మాత్రమే ఎదుర్కొన్నారు మరియు భారీ నిరాశ, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఇంటర్నెట్లో విజయం సాధించడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వారు స్తంభం నుండి పోస్టుకు విసిరివేయబడ్డారు మరియు చాలా మంది ఓడ ధ్వంసమయ్యారు. కొత్త ప్రేమ పడవ అలా జరగనివ్వదు. పాత ప్రేమ పడవ ముందుకు సాగుతోంది. చాలా నీరు వచ్చింది మరియు దానిని డాక్ చేయాల్సి వచ్చింది. కొత్త ప్రేమ పడవ కెప్టెన్ మిస్టర్ ముఫారే మన కెప్టెన్ మరియు అతని సిబ్బందికి హృదయపూర్వక కృతజ్ఞతతో కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆన్లైన్లో విజయం సాధించడానికి ప్రయత్నించిన వారికి ఒక అద్భుతం జరగబోతోంది. కష్టపడి ఓడిపోయిన వారికి డబ్బు, ఉపశమనం మార్గంలో ఉంది. ఎక్కండి, కొత్త ప్రేమ పడవ ఎక్కి ఈ ప్రయాణంలో ఇతరుల విజయాన్ని ఆస్వాదించండి. తమకు మరియు వారి కుటుంబాలకు మెరుగైన జీవితం గురించి కలలు కన్న వారికి నిజంగా ఉపశమనం లభిస్తుంది. ఈ అద్భుతం జరిగినప్పుడు ఇంటర్నెట్ ప్రపంచం పూర్తి స్థాయిలో మారుతుంది, తిరిగి మారుతుంది, అందరిపై శాశ్వత ప్రభావం చూపుతుంది. కొత్త ప్రేమ వ్యవస్థాపకులు పడవ అవసరంలో ఉన్న దేశాలను సందర్శిస్తుంది మరియు అక్కడ నివసించే వారికి సహాయం అందిస్తుంది. కొత్త ప్రేమ పడవ ఈ గ్రహం మీద ప్రతి ఓడరేవులో డాక్ చేస్తుంది. స్థాపకులుగా వారు పొందే ఆశీర్వాదాలను అవసరంలో ఉన్న వ్యక్తులపై కురిపిస్తుంది. కొత్త లవ్ బోట్లోని ప్రధాన క్యాబినెట్ మిస్టర్ ముఫారే అతని కుటుంబం మరియు అతని సిబ్బందిని కలిగి ఉంటారు. తద్వారా వ్యవస్థాపకులు అతను ఈ కొత్త కొత్త లవ్ను ఎందుకు నిర్మించాడో ఎప్పటికీ మర్చిపోకూడదు. పడవ అంటే ఈ కొత్త ప్రేమను ఎందుకు నిర్మించాడో ఎప్పటికీ మర్చిపోకూడదు అంటున్నారు. ఈ కొత్త లవ్ బోట్ అపరిమితంగా ఉంటుంది. సామర్థ్యం మరియు అతి త్వరలో మరిన్ని మందిని ఆహ్వానిస్తారు. జాన్ వైట్ మరియు బిల్ మస్ట్ బోట్లో ఉండాలి. మీరు చేస్తారా? సరే, నేను ఆ ఒంటరి ఎత్తులో ఉన్నాను. ఎప్పటికీ నిలిచిపోని కలలను వెంబడిస్తున్నాను. విరిగిపోయింది లింకులు మరియు ఖాళీ జేబులు. మరొక పథకం. అది హృదయ వేదనకు దారితీసింది. కానీ ఈ రాత్రి గాలి మారిపోయింది. చీకటి వర్షం ఉన్న చోట ఒక కాంతి ఉంది. వారు ఎక్కమని చెప్పారు. మీ చింతలను ఒడ్డున వదిలేయండి. ఇప్పుడు నేను ఇంకేదో డాక్ మీద నిలబడి ఉన్నాను. నేను వెతుకుతున్న శబ్దంలో తప్పిపోయాను నా దారి. అదృష్టం వస్తుందని ఆశతో ఆలస్యంగా స్క్రోల్ చేస్తున్నాను. చెల్లిస్తుంది. పొగ మాయమైపోవడం వంటి వాగ్దానాలు ఒక స్వరం వినిపించే వరకు గాలి ఎవరో అక్కడ వేచి ఉన్నారు.
హృదయం మరియు లక్ష్యం ఉన్న కెప్టెన్ నిజం. ప్రేమ ప్రయాణించే పడవను నిర్మిస్తున్నారు ద్వారా. ఎస్, ఓహ్, కొత్త ప్రేమ పడవ రాత్రిని ప్రారంభిస్తోంది. నక్షత్రాలు మరియు వెలుగు ద్వారా ఆశను మోసుకెళ్తోంది. ఇక భయం లేదు, ఇక మునిగిపోదు. మేము కలిసి ప్రయాణించాము, మేము దానిని అర్థం చేసుకున్నాము. పాత యాష్ నుండి మనం ఉదయంలా లేస్తాము. నరకంలో యాష్తో మేము ఎప్పుడు ఒంటరిగా లేము. కాబట్టి మీ సంకెళ్లను విసిరేయండి. సముద్రంలోకి మీ ఆత్మ స్వేచ్ఛగా ఉండనివ్వండి. మనం కొత్త ప్రేమ మార్గంలో ఉన్నాము, విధి వైపు ప్రయాణిస్తున్నాము. అతను దానిని కీర్తి లేదా బంగారం కోసం నిర్మించలేదు, కానీ అమ్ముడైన ప్రతి కలలు కనేవారి కోసం. ఒంటరి తల్లి, అలిసిపోయిన మనిషి, తమకు ఇంకా నమ్మేవారి కోసం. ఇప్పుడు నీటి కాల్, తుఫాను పోయింది, ప్రేమపై ఓడ నడుస్తుంది. మనం ముందుకు సాగుతున్నాము. మనం నగరాల్లోకి వెళ్లి స్వస్థత చేకూరుస్తాము మరియు దానం కూడా చేస్తాము. కరుణ అనేది మనం జీవించే జీవితంగా ఉండాలి. సంపద మాత్రమే కాదు, ఉద్దేశం కూడా. ఇతరులకు సహాయం చేయడం, వారి పురోగతిని కనుగొనడం. స్థాపకులు చేయి చేయి కలిపి నిలబడి ఉన్నారు. భవనం ఎవరు ఆడని ప్రపంచం. ఓహ్, కొత్త ప్రేమ పడవ బయలుదేరుతోంది. ఈ రాత్రి ఆశను మోసుకెళ్తున్నాము నక్షత్రాలు మరియు కాంతి ద్వారా. ఇక భయం లేదు, సందేహంలో మునిగిపోవడం లేదు. మనం కలిసి ప్రయాణిస్తున్నాం, మనం దానిని కనుగొంటున్నాము. పాత యాష్ నుండి మనం లేస్తున్నాము. ఉదయం నరకం వద్ద యాష్తో మనం ఎప్పుడు ఒంటరిగా లేము. కాబట్టి మీ గొలుసులను విసిరేయండి సముద్రంలోకి. మీ ఆత్మ స్వేచ్ఛగా ఉండనివ్వండి. మనం కొత్త ప్రేమ పడవలో ఉన్నాము, విధి వైపు ప్రయాణిస్తున్నాము. వారు కళ చనిపోయిందని చెప్పారు, కానీ కలలు చనిపోవు. వారు సరైన విజయం కోసం వేచి ఉన్నారు. ఇప్పుడు తెరచాపలు నిండి ఉన్నాయి, హృదయాలు నిండి ఉన్నాయి. మేము కేవలం మనుగడ సాగించడం లేదు. ఈ పడవ చెక్క లేదా ఉక్కుతో నిర్మించబడలేదు. ఇది విశ్వాసం, ప్రేమపై నిర్మించబడింది మరియు అది నిజమైనది. అవును, కొత్త ప్రేమ పడవ ఇక్కడే ఉంది. రాత్రి బంగారు పగుల్లోకి మారుతోంది. ఇక కొట్టుకుపోవడం లేదు, ఇక పోరాటం లేదు. ప్రేమ దిక్సూచి మరియు మనకు వెలుగు ఉంది. ప్రతి దేశం నుండి ప్రతి తీరం పిలుస్తోంది. మనం కలిసి లేస్తాం, ఒకే ఒక్కటి. కాబట్టి మీ చేతులను పైకెత్తండి, ప్రపంచం మొత్తం చూడండి. మనం కొత్త ప్రేమ పడవలో ఉన్నాము. చివరకు స్వేచ్ఛ, కొత్త ప్రేమ పడవ వెళ్ళిపో, మనల్ని ప్రకాశవంతమైన రోజుకు తీసుకెళ్ళండి. ప్రతి మార్గం ద్వారా ఒక వాగ్దానం చేయబడింది. ప్రేమ నడిపిస్తుంది, ప్రేమ నిలిచి ఉంటుంది. Long sail, long sail. Excellent, excellent.